డైరెక్షన్ ఎలా ఉందన్న?
బాలే. సినిమాకి సీన్కి సీన్కి కనెక్టివిటీ లేదు. చాలా సీన్స్ కనెక్టివిటీ లేదు ఫస్ట్ థింగ్. తర్వాత మ్యూజిక్ అంత పెద్దగా ఏం లేదు. విఎఫ్ఎక్స్ అసలు బాలే. అంతగా ఇంకేం చెప్పలేను సినిమా గురించి.
అంటే ఇద్దరు డైరెక్టర్లు మారారు కదా, ఎవరు బాగా తీయలేదా?
క్రిష్తో చేసుంటే బాగున్నేమో అనిపించింది. ఎందుకంటే నాకు తెలిసి కొన్ని సీన్లు నాకు తెలిసి క్రిష్ డైరెక్ట్ చేసినాడు. ఆ సీన్లు అయితే చాలా బాగున్నాయి. సెకండ్ హాఫ్లో విఎఫ్ఎక్స్లు వస్తాయి. ఇంకా అవి ఇంకా వీడియో గేమ్ ఇంకా ఘోరం అది.
వీడియో గేమా?
చిన్నప్పుడు పిక్సార్ట్ బొమ్మలు అవన్నీ అలా పెట్టాడు సినిమాలో.
ఓకే.
మరి టూ మచ్గా అది. నేనంటే సినిమాలు చెప్తారు కదా వేణుమాధవ్, ఎర్ర కట్టింగ్ వర కట్టింగ్ ఎర్ర కట్టింగ్ వర కట్టింగ్ అని అలా ఉంటాయి అవన్నీ. నక్క ముఖంలో పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కళ్ళలో నక్క ముఖంలాగా పెట్టాడు సినిమా.
అసలు పవన్ తీయాల్సిన సినిమా కాదా ఇది?
అస్సలు పవన్ కళ్యాణ్కి ఇలాంటి డైరెక్టరే వేస్ట్. అసలు ఇలాంటి సినిమా అసలు ఈ డైరెక్టర్లు వేస్ట్ బేసిక్ చెప్పాలంటే.
ఓజీ కోసం వెయిటింగ్.
ఒక మంచి డైరెక్టర్ కానీ పడున్న ఈ సినిమాకి వేరే లెవెల్లో ఉండేది ఈ సినిమా. మంచి డైరెక్టర్ కావాలి.
అంటే క్రిష్ తీసిన పార్ట్ వరకు బాగానే ఉందా అన్న?
లిటరల్లీ ఇలాంటి సినిమావే క్రిష్ ఆల్రెడీ తీశారు శాతకర్ణి. అది విఎఫ్ఎక్స్ ఉన్నాయి, అది ఓవర్ విఎఫ్ఎక్స్ కాదు, కానీ చాలా బాగుంటుంది సినిమా. ఈ డైరెక్టర్ ఉన్నాడు కదా జ్యోతి కృష్ణ, వీడికి హ్యాండిలింగ్ చేయడం రాకపోతే సినిమా తీయడం మానేయాలి. ఆడు ఇచ్చాడు కదా నాకు ఛాన్స్ వచ్చింది కదా పవన్ కళ్యాణ్ కదా అని చెప్పి సినిమా తీస్తానంటే గొద్ద మీద తంతారు ప్రతి ఎవడైనా ఇలాంటి సినిమాలు తీసిన వాడిని చేస్తున్నా కూడదు. పవన్ కళ్యాణ్ని వాడుకున్నాడు సినిమాలో అంతే, అంతకుమించి ఏం లేదన్న. Thank you.